హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి వాయిస్ ఎలా ఉందనుకుంటున్నారా? అవునండి, జలుబు చేసింది, అందుకే ఇలా ఉంది, అస్సలు బాగాలేదు. బట్ నా ఛానల్ అంతా డౌన్ అయిపోతుంది వీడియో పెట్టకపోతే అని చెప్పి వీడియో పెట్టేశాను. mushroom curry టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ రెండు వందల గ్రాములు mushrooms తీసుకున్నాను. ఈ mushrooms మనకి రైతు బజార్లో ఉంటున్నాయి, ఇన్స్టామార్ట్లో ఉంటున్నాయి. ఎప్పుడైనా సరే mushrooms తెచ్చుకున్నప్పుడు మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉంచకండి, ఆ రోజే వండేసుకోండి, లేదంటే నెక్స్ట్ డే. అంతకుమించి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుని వండుకోకూడదు, మంచిది కాదు హెల్త్కి. బాగా మరిగిన నీటిలో వేసేయండి. అలా రెండు నిమిషాల నుంచి నీళ్ళు చల్లారిన తర్వాతన ఇలా ప్రెస్ చేసేసి దీని మీద ఉన్న తొక్క ఇలా తీసేసుకోండి. ఈ సైజ్ mushrooms అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇవి mushrooms ఈ సైజులో వేస్తున్నాం మనం, ఉడికిన తర్వాత ఇంకా చిన్నవైపోతాయి, అందుకే బాగా చిన్నవైతే కట్ చేయకుండా అలాగే వేసేసుకోవాలి. mushroom biryani కూడా చాలా బాగుంటుందండి. మన ఛానల్లో ఉంది ఆ వీడియో mushroom biryani, నాటు మష్రూమ్స్తో బిర్యానీ చేశానప్పుడు. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళైతే ఒక్కసారి చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ వీడియోస్ అన్నీనా. అన్నిటికీ ఇలా తీసేసుకున్న తర్వాత ఈ చెత్త చూసారు ఎంత వచ్చిందో, mushrooms సమానంగా ఉన్నట్టుంది అది. ఈ చిన్న సైజు మాత్రం అలాగే ఉంచాను కట్ చేయకుండా. ఇప్పుడు ఇందులోకి మూడు ఉల్లిపాయలు తీసుకుని చక్కగా చిన్న ముక్కలకి ఇలా కట్ చేసేసుకోండి. ఐదు పచ్చిమిర్చి తీసుకుని మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టేసి రెండు పచ్చిమిర్చి మాత్రం ఇలా చీరేసుకోండి. పది మిరియాలు, ఒక యాలక్కాయ, మూడు దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి, ఐదు లవంగాలు. వీటితో పాటుగా ధనియాలు రెండు స్పూన్లు వేసుకోండి. ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇలా వెల్లుల్లి రెమ్మలు ఒక మీడియం సైజ్ అయితే సరిపోతుంది. అల్లం ముక్క ఈ మాత్రం తీసుకోండి. ఈ mushroom కర్రీకి మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్, అలా మరీ ఎక్కువ కాదు, ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చక్కగా కళాయిలో రెండు స్పూన్లు నూనె వేసేసుకుని, నూనె వేడెక్కగానే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఇలా కల్లుప్పు వేసేసుకోండి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ వేసేసి అర స్పూన్ పసుపు వేసేసుకుని అలా లో ఫ్లేమ్లో ఆ మసాలాలు పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి వేసాం కదా, అలా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. చక్కగా ఇప్పుడు కడిగి పెట్టుకున్న mushrooms వేసేసుకొని బాగా ఫాస్ట్గా కాకుండా స్లోగా అవి విరిగిపోకుండా ఒక్కసారి కలుపుకుని ఒక స్పూన్ కారం వేసేసుకోండి. మరొకసారి ఇలా కలుపుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు తగ్గించి వేసుకోండి, ఆల్రెడీ ఉల్లిపాయల్లో వేసేస్తాం కాబట్టి. ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసేసుకోండి.
చక్కగా అలా మూత పెట్టేసి ఒక పది నుంచి పన్నెండు నిమిషాల మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఒకసారి మధ్యలో ఇలా చెక్ చేసుకోండి గ్రేవీ కన్సిస్టెన్సీ. బాగా ఇగురుగా ఉండడం కన్నా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే దింపుకుంటే చక్కగా మనం తినేటప్పటికి సరిపోతుంది. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని స్టవ్ ఆపేసుకోండి. చక్కగా టేస్టీగా mushroom curry అయితే రెడీ అయిపోయిందండి. మరి మీకు నచ్చింది వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.